హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy traditional kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి ఆవ పెట్టిన చింతపండు పులిహోర. ఇలా పొడి తయారు చేసుకొని చింతపండు పులిహోర అనేది తయారు చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. గుడిలో ప్రసాదంలా చాలా టేస్టీగా ఉంటుంది. మనలో చాలామంది పులిహోర అంటే ఇష్టంగా తింటూ ఉంటారు. పులిహోరలో రకరకాల పులిహోరలు ఉన్నాయి కాబట్టి ఇలా ఒక్కసారి చింతపండు పులిహోర తయారు చేసుకున్నారంటే ఎప్పుడు పులిహోర తినాలి అనిపించినా ఇలా తయారు చేసుకొని తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లో టూ గ్లాసెస్ బియ్యంను యాడ్ చేసుకుందాము. ఇలా బియ్యం యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో వాటర్ యాడ్ చేసుకొని ఒక టూ టైమ్స్ వాటర్లో బియ్యంను బాగా క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ గ్లాస్ రైస్కు టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసి వీటిని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈలోపు ఒక పెద్ద లెమన్ సైజ్ అంతా చింతపండును తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా క్లీన్ చేసుకొని క్లీన్ చేసిన వాటర్ తీసివేసి మరలా వాటర్ యాడ్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో టూ టీ స్పూన్ ఆవాలు, పది ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టి వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పౌడర్గా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత బాగా నానిన చింతపండును ఒకసారి ఈ విధంగా కలుపుకొని చింతపండు మరియు వాటర్ అనేది సపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ను తీసుకొని రైస్ అనేది పొడి పొడిగా తయారు చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా పొడి పొడిగా ఉన్న రైస్లో ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్న ఆవపిండిని టూ టీ స్పూన్స్ అందులో యాడ్ చేసుకొని అలాగే టూ టీ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఆయిల్ మరియు పౌడర్ అనేది రైస్కు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో four tea spoons oil add చేసుకుందాము. అలాగే హాఫ్ కప్పు పల్లీలను యాడ్ చేసుకొని పల్లీలు ఒక థర్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇప్పుడు అందులో ట్వంటీ జీడిపప్పును కూడా అందులో యాడ్ చేసుకొని వీటిని కూడా ఆయిల్లో వేయించుకోవలసి ఉంటుంది.
ఇలా దోరగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలి ఉన్న ఆయిల్లో వన్ టీ స్పూన్ ఆవాలు, టూ టీ స్పూన్ శనగపప్పు, టూ టీ స్పూన్ మినపప్పును యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ వరకు వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఎనిమిది కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీస్ని యాడ్ చేసుకుందాము. అలాగే ఐదు ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకొని మరలా ఒక వన్ మినిట్ వీటిని వేయించుకుందాము. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు అందులో హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి కొన్ని కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఇప్పుడు అందులో కొంచెం ఇంగువను యాడ్ చేసుకుందాము. ఇంగువ యాడ్ చేయడం వల్ల పులిహోర టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. అలాగే మనం ముందుగానే రెడీగా పెట్టుకున్న చింతపండు వాటర్ కూడా అందులో యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చింతపండు పులుసు అనేది గట్టి పడేంత వరకు వీటిని మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది గట్టి పడడానికి త్రీ మినిట్స్ టైం పడుతుందండి. ఇలా గట్టిపడి ఆయిల్ అనేది బయటికి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం రెడీగా పెట్టుకున్న రైస్లో ఇది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత అలాగే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పును కూడా అందులో యాడ్ చేసుకొని ఒకసారి రైస్లో బాగా కలిసేలాగా వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే ఆవ పెట్టిన చింతపండు పులిహోర అనేది రెడీ అయినట్లేండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. అచ్చం గుడిలో ప్రసాదంలా ఉంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.